అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈ వీడియోలో అతి పురాతనమైన ఎన్నో వేల వందల సంవత్సరాల నాటి శివలింగాన్ని అయితే మీకు చూపించబోతున్నాం. గుడికైతే వెళ్తున్నాం మా నాన్నగుడి నేను. మాతో పాటు మీ అందరూ కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. om namshivaya, హర హర మహాదేవ శంభో శంకర. నందీశ్వరుడు, చాలా బాగుంది విగ్రహం అయితే. అందరూ దర్శించుకోండి.
om namshivaya, హర హర అంబో శంకర.
ఎన్నో వేల వందల సంవత్సరాల నాటి అతి పురాతనమైన
స్వయంగా వెలిసిన శివాలయం శివు. ఈ వెనకాలే పొలంలో స్వయంగా వెలిసారు శివయ్య. ఒక వ్యక్తి తీసుకు
చాలా చాలా బాగుంది గుడి అయితే.
ప్రశాంతంగా ఉంది. స్వయంగా వెలిసిన శివాలయం.
ఇక్కడ శివరాత్రి రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదండి. అలాగే ప్రతి సోమవారం కూడా ఖాళీ ఉండదు. చాలా చాలా బాగుంటుంది. భక్తుల రద్దీ. om namshivaya, హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర, ఓం నమః శివాయ.
అందరూ కూడా పుట్టను కూడా దర్శించుకోండి. స్వయంభూగా వెలిసిన పుట్ట ఇక్కడ గుడి పక్కనే వెలిసింది.
నాలుగు చేతి రోజు ప్రతి నాలుగు చేతికి నాకు వస్తుంది, నాకు వస్తుంటుంది.
ఇక్కడ నాగుపాము అయితే ఈ పుట్టలో అయితే ఉంటుంది ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనప కనిపిస్తూ ఉంటుంది నాగుపాము.
పుట్ట నమ్మకం
నాగుపాము దేవత. అందరూ కూడా దర్శించుకోండి.
నాగదేవత.
om namshivaya, హర హర మహాదేవ శంభో శంకర.
గురువుడు కాబట్టి అలా పుట్టడానికి గుడి తప్పని అనుకోరు.